కాళీయ మర్దనం. శ్రీకృష్ణుడు బాల్యంలో ఉన్నప్పుడు ఒకరోజు శ్రీకృష్ణుడు తన స్నేహితులతో కలిసి గోవర్ధన పర్వతం సమీపంలో యమునా నది కట్ట వద్ద ఆడుకోవడానికి వెళ్ళేవాడు. అక్కడికి చేరినప్పుడు వారు గమనించారు, ఎవరూ ఉండడం లేదు. ఆ నీరు నల్లగా ఉప్పొంగుతుంది. ఆ నీటిలో పశువులు పడి చనిపోతున్నాయి. అసలు విషయం ఏమిటంటే ఆ నదిలో కాలయుడు అనే భారీ విషసర్పం నివసిస్తూ ఉండేవాడు. అతని శ్వాస విషపూరితమై చుట్టూ జీవనం లేకుండా మారింది. కాళీయుడు పాతాళ లోకానికి చెందినవాడు. కానీ గరుడు భయం వల్ల యమునా నదిలో తల దాచుకుంటున్నాడు. ఈ ప్రమాదాన్ని గమనించిన శ్రీకృష్ణుడు తన మిత్రుణ్ణి భయపడవద్దని భరోసా ఇచ్చి యమునా నదిలో దూకాడు. శ్రీకృష్ణుడు కాళీయుని శిరస్సుపై నాట్యం చేయసాగాడు. అప్పుడు ఆయన దైవరూపం ప్రతిఫలిస్తూ కాళీయుడు శక్తిలయుడైపోయాడు. కాళీయుడు బాధపడి శ్రీకృష్ణుని కాళ్ళ పట్టుకుని క్షమాపణ కోరాడు. కృష్ణుడు కాళీయుని ఈ విధముగా ఉపదేశం చేశాడు. నీ విషముతో ఈ నీరు కలుషితం అవుతుంది, ప్రజలు చనిపోతున్నారు. అనంతరమే కాళీయుడు తన భార్యలతో కలిసి నది విడిచి పాతాళ లోకానికి వెళ్లిపోయాడు. ఈ విధంగా యమునా నది స్వచ్ఛమై ప్రజలు మళ్లీ దాని దగ్గర నివసించసాగారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.